Hi viewers, welcome to KM Cine Talks. Junior NTR birthday సందర్భంగా ఇప్పుడు సోషల్ మీడియా అంతా కూడా jr ntr ట్రెండింగ్ అవుతున్నారు. అసలు ఎలా ఉందనంటే ఒకవైపు సినిమాల గురించి, ఒకవైపు రాజకీయాల గురించి, ఇంకోవైపు తన ఆస్తుల గురించి, ఒక రకంగా చెప్పాలంటే అన్ని విధాలుగా కూడా ఈరోజు సోషల్ మీడియా అంతా కూడా రీల్స్తో కానీ పోస్టులతో కానీ ట్రెండింగ్ ప్రతి విషయంలో కూడా జూనియర్ ఎన్టీఆర్ని సోషల్ మీడియాలో ఒక రేంజ్లో వైరల్ చేస్తున్నారు. తాజాగా చూసుకుంటే jr ntr ఆస్తుల గురించి, సినిమా ఇండస్ట్రీలో తను నిలదొక్కున్న విషయాల గురించి, రాజకీయాల గురించి, ఆస్తుల గురించి అన్ని విధాలుగా కూడా వైరల్ అవ్వడం జరుగుతుంది. అయితే తాజాగా చూసుకుంటే ఈరోజు మే 20వ తారీఖున jr ntr birthday సందర్భంగా ఆల్రెడీ వార్ 2 మూవీ నుంచి హృతిక్ రోషన్ పక్కన కో యాక్టర్గా హిందీలో బాలీవుడ్లో చేస్తున్న చిత్రం ఏదైతే ఉందో అది ఆగస్టు 14వ తారీఖున ఈ సినిమా రిలీజ్ కానుంది. అయితే ఆ సినిమాకు సంబంధించి ఇప్పటికే కూడా ఒక చిన్న ట్రీజర్ లాంటిది రిలీజ్ చేయడం జరిగింది. ఆ ట్రీజర్ లో jr ntr బ్యాక్ సైడ్ నుంచి కూడా యుద్ధానికి సిద్ధం కండి అని చెప్పి ఒక డైలాగ్ ఏదైతే ఉందో ఆ డైలాగ్తో ఒక రకంగా చెప్పాలంటే ఆ ట్రీజర్ అంతటికి కూడా ఒక మంచి హైప్ వచ్చిందని మనం అయితే చెప్పుకోవచ్చు. జూనియర్ ఎన్టీఆర్కి ముఖ్యంగా హృతిక్ రోషన్ మధ్య కూడా కొన్ని ఫైట్ సీక్వెన్స్ ఉండే అవకాశం ఉందని చెప్పి చాలా కీలకంగా తెలుస్తుంది. అయితే సినిమాల పరంగా చూసుకుంటే ఆల్రెడీ వార్ 2లో కో యాక్టర్గా యాక్ట్ చేయడం జరుగుతుంది. ఇటు ప్రశాంత్ నీల్ డైరెక్షన్లో డ్రాగన్ మూవీలో యాక్ట్ చేయడం జరుగుతుంది. ఇంకా కీలకమైన ప్రాజెక్టుల్లో కూడా ఆయన ఆల్రెడీ సైన్ చేయడం అయితే జరిగింది. jr ntr రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ బీజేపీ అధ్యక్షుడిగా ఆయన బాధ్యతలు చేపడతాడు, రాజకీయాల్లోకి రాబోతున్నాడు. మేనత్త మాట మేనల్లుడు కాదనడం లేదు. ఖచ్చితంగా రాబోయే 2029 ఎన్నికల్లో బీజేపీ తరఫున ఎన్టీఆర్ పోటీ చేయడం కూడా జరుగుద్ది, రాష్ట్రంలో బీజేపీని ముందుకు తీసుకువెళ్ళడం కూడా జరుగుద్ది అని చెప్పి కొన్ని మాటలు అయితే వినపడుతున్నాయి. మరి ఇంకోవైపు చూసుకుంటే జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించిన ఆస్తులు అనేవి చాలా విపరీతంగా పెరిగాయి. ఒక మాట చెప్పాలంటే ఓవరాల్గా jr ntr ఆస్తులన్నీ కూడా 550 కోట్లకు పై మాటే అనేటట్టు ఒక వార్త అయితే వినపడుతుంది. అంతేకాకుండా ఇదే ఆస్తుల వ్యవహారానికి వచ్చేటప్పటికి jr ntr Devara cinema hit ఎప్పుడైతే అయిందో, అంటే మొదట్లో ఏదో పాజిటివ్ టాక్ తెచ్చుకుంది, ఆ తర్వాత సినిమా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా హిట్ అవుతూ ముఖ్యంగా 600 కోట్ల క్లబ్లో జాయిన్ అవడంతో సినిమాకి మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. అప్పటికే కూడా jr ntr దేవరా మూవీకి 60 కోట్ల రెమ్యూనరేషన్ తీసుకున్నారు అని చెప్పి ఒక కొంత సమాచారం అయితే ఉంది. అయితే దేవరా హిట్ తర్వాత ముఖ్యంగా ప్రశాంత్ నీల్తో చేస్తున్న సినిమా ఏదైతే ఉందో ఆ సినిమాలో దాదాపు 100 కోట్లకు పైగా రెమ్యూనరేషన్ తీసుకుంటున్నట్లు ఇప్పుడు ప్రచారం అయితే జరుగుతుంది. ఇంకోవైపు వార్ 2 మూవీలో కూడా 50 నుంచి 60 కోట్ల రూపాయలు రెమ్యూనరేషన్ తీసుకుంటున్నట్టు సమాచారం అవుతుంది. అంటే ఏ విధంగా చూసుకున్నా కానీ దేవరా సినిమా తర్వాత తన మార్కెట్ వాల్యూ అనేది పెరిగింది, రెమ్యూనరేషన్లు కూడా భారీగా పెంచారు అనే ఒక ఆరోపణ అయితే వినబడుతుంది. ఎలా చూసుకున్నా కానీ jr ntr గారికి ఆల్రెడీ లగ్జరీ కార్లు అనేవి దాదాపుగా 4-5 కార్లు ఉండడం, అంతేకాకుండా లగ్జరీ వస్తువులు కానీ ముఖ్యంగా హైదరాబాద్లో జూబ్లీ హిల్స్లో ఒక 100 కోట్లకు పైగా విలువ చేసే ఒక మంచి విలాసవంతమైన ఇల్లు కానీ, ఇంకోవైపు హైదరాబాద్ అవుట్స్కట్స్ ఏరియాలో శంకర్పల్లిలో ఒక ఫామ్ హౌస్, బృందావనం అనే ఒక ఫామ్ హౌస్ ఉండడం, అంతేకాకుండా బెంగళూరుకు సంబంధించిన అక్కడ ఏరియాలో ఒక ఫామ్ హౌస్, అక్కడే కూడా ఒక విలాసవంతమైన విల్లా కూడా ఉందని చెప్పి ఒక ఆరోపణ అయితే ఉంది. ఎలా చూసుకున్నా కానీ ఇంకా రియల్ ఎస్టేట్ రంగంలో కానీ బిజినెస్లో కానీ అన్ని విధాలుగా కూడా కొన్ని కంపెనీలకు బ్రాండ్ అంబాసిడర్గా కూడా ntr పనిచేస్తూ ఓవరాల్గా 550 కోట్లకు పైగా ఆస్తులు ఉన్నాయని చెప్పి కొన్ని బలమైన సమాచారం అయితే వినబడుతుంది. ఏది ఏమైనా సరే jr ntr పుట్టినరోజు సందర్భంగా ఆయన గురించి చాలా విధాలుగా ఒకవైపు తన రాజకీయ భవిష్యత్తు గురించి, ఇంకోవైపు తన సినిమా భవిష్యత్తు గురించి, ఇంకోవైపు తన ఆస్తులు, ముఖ్యంగా తన కూడబెట్టిందంతా కూడా తన సంపాదన ఎంత అనేది కూడా బయటకు రావడం అయితే జరుగుతుంది. తెలుగు అగ్ర హీరోల్లో తనకంటూ కూడా ఒక మంచి ముద్ర వేసుకుంటూ తాతకి తగ్గ తనయుడు అంటే సీనియర్ ntr గారి పేరుకి ఎక్కడా కూడా ఇంత రవ్వ కూడా తగ్గే విధంగా లేకుండా తనకంటూ కూడా ఇంకొక మెట్టు ఎదిగే విధంగా jr ntr తన నటనతో కానీ, తన వ్యవహార శైలితో కానీ, తన మాట్లాడే విధానం కానీ అన్ని విధాలుగా కూడా తన అభిమానులందరినీ కూడా మెప్పొందించడం జరుగుతుంది. ఏది ఏమైనా సరే jr ntr ప్రజెంట్ ఆస్తుల విషయంగా చూసుకుంటే 550 కోట్లకు పైగా ఉన్నాయని చెప్పి ఒక అంచనా అయితే ఉంది. ఇటు రాష్ట్ర రాజకీయాల్లోకి కూడా 2029లో ఆంధ్రప్రదేశ్ బీజేపీ అధ్యక్షుడిగా ఆయన బాధ్యతలు చేపట్టబోతున్నాడనే ఇంకొక వార్త ఉంది. ఇంకోవైపు ముఖ్యంగా మేడ్ ఇన్ ఇండియా అనే బయోపిక్లో ఆయన యాక్ట్ చేయబోతున్నారు. ఇటు వార్ 2లో ఆల్రెడీ ఆగస్టు 14న రిలీజ్ కాబోతుంది. ప్రశాంత్ నీల్తో డ్రాగన్ అనే మూవీలో కీలకంగా యాక్ట్ చేయబోతున్నారని చెప్పి సోషల్ మీడియాలో ఈ రోజంతా కూడా వైరల్ అవుతుంది jr ntr. ఒక రకంగా చెప్పాలంటే సోషల్ మీడియాని షేక్ చేస్తున్నారని మనం అయితే చెప్పుకోవచ్చు.